Hi, hello everyone, welcome to Srinis FTV. అదేనండి, ఫుడ్ ట్రావెల్ అండ్ వ్లాగ్స్ అన్నమాట, వేరేది కాదు. నిజమండి బాబు. ఈరోజు మీకు వైట్ ఫీల్డ్ దగ్గర ఉన్న వర్తూర్లో తెలుగు సంఘాన్ని పరిచయం చేస్తాను రండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే బెంగళూరులో నలుమూలల నుండి తెలుగువారంతా ఇక్కడ ఏకమయ్యి సంక్రాంతి సంబరాలు ఆడంబరంగా సంతోషంగా చేసుకుంటారండి. అంతేకాదండి, ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ ఓ పెద్ద ఆవిడ తల మీద భోగి పళ్ళు పోస్తుంది చూడండి, ఎంత చూడముచ్చటగా ఉందో. పసిబిడ్డలకి అంతకంటే వేరే అదృష్టం కావాలా చెప్పండి. ఎంత కన్నుల పండుగ ఉందో చూస్తుంటే. పెద్ద చిన్న అనే తారతమ్యం ఏం లేకుండా అందరూ ఎంత చక్కగా కలిసిమెలిసి ఆడుకుంటున్నారు చూడండి. ఒకవైపు గాలిపటాలు ఎగరేస్తూ, ఒకవైపు ఏడు పెంకులు ఆడుకుంటూ, అసలు అంతకంటే ఆనందం ఇంకేదైనా కావాలా చెప్పండి ఈ బిజీ లైఫ్లో, కాదంటారా? ఈ సంబరాలు అంబరాన్ని అంటానికి కారణం వీలేనండి, ఆర్గనైజర్స్. సాయంత్రం వేళ ఆ వేడి వేడి పునుగుల రుచి గురించి వేరే చెప్పాలా చెప్పండి. ఆహా! అంతేకాదండి, ఇక్కడ మన తెలుగువారే ఒక ఫుడ్ స్టాల్ పెట్టి మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ని తక్కువ ధరకి సేల్ చేస్తున్నారండి. మరిన్ని వివరాల కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. This is your Srini.